పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలోని శ్రీ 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 కోటదుర్గమ్మ ఆలయం ఉత్తరాంధ్రలో ప్రాచీనమైన దేవాలయాల్లో ఒకటి. ఉత్తరాంధ్రలో ఇలవేల్పుగా కొలుస్తారు. 1820లో వెలుగులోకి వచ్చిన ఈ ఆలయం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో భక్తులు అమ్మవారిని కొలిచిన తరువాత శుభ కార్యక్రమాలు ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. ఉత్తరాంధ్రతో పాటు సమీప ఒడిశా నుంచి పెద్ద ఎత్తున భక్తులు నిత్యం అమ్మవారిని దర్శనం చేసుకోవడం ఆనవాయితీ. ఉత్తరాంధ్రలో అతి ప్రాచీనమైన విశిష్టత కలిగిన ఆలయాల్లో ఒకటిగా పేరుగాంచింది. ఈ దేవాలయం కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉండగా అమ్మవారు స్వయంభువుగా రాజుల కాలంలో ఈ ప్రాంతంలో కొలువైయున్నారని ఆలయ ప్రధాన అర్చకులు ద్వారపూడి లక్ష్మీప్రసాద్ శర్మతో పాటు ఆలయ చరిత్ర చెబుతుంది.
నా పేరు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ, కోటదుర్గమ్మవారి దేవస్థానం, పాలకొండ.
ఈ
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో వేయించేసినటువంటి పాలకొండ నగర పంచాయతీలో శ్రీ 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 కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో భక్తి శ్రద్ధల నడుమ ఒక క్రమ పద్ధతిలో ఒక సాంప్రదాయమైనటువంటి దుస్తులతో అమ్మవారిని దర్శించండి.
నేపథ్యంలో ప్రతి ఏటా దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా ఆశ్వయుజ మాసోత్సవాల్లో భాగంగా పాలకొండ టౌన్, రూరల్, సీతంపేట, వీరఘట్టంనకు చెందిన కేబుల్ ఆపరేటర్లు అమ్మవారికి ముర్రాటలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. పెద్ద ఎత్తున అమ్మవారి కలశాలను పట్టణ పురవీధుల్లో ఊరేగించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిపై ఉండే విశ్వాసాన్ని చాటుకున్నారు. ప్రధాన రహదారి మీదుగా భక్తులు ఘట్టాలను మోసుకుంటూ కోటదుర్గమ్మ చెంతకు చేరుకోవడంతో అక్కడ వారికి ఘనస్వాగతం పలికారు. దారి పొడవునా వీధి వేషాలు, మేళతాళాలు, డప్పు వాయిద్యాలు, ఆటపాటలతో సందడి చేశారు. భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా కలసీలను దుర్గమ్మ చెంతకు కేబుల్ ఆపరేటర్ల కుటుంబీకులతో సహా పాల్గొన్నారు. వారి నుంచి ఘట్టాలను తీసుకున్న అర్చకులు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి ఘట్టాలను సమర్పించారు. ఈ సందర్భంగా కేబుల్ ఆపరేటర్లను పలువురు అభినందించారు. ఈ ఘట్టాలు సమర్పించిన వారిలో పాలకొండ cable MSO A Srinivasarao, local cable operators Harigopal, Suresh, Jai Baba, Kiran, Veeraghattam cable MSO D Venkataramana, Vasu, గ్రామీణ కేబుల్ ఆపరేటర్లు ఎం మోహన్ రావు, గౌరీ, మధు, కన్నబాబు, శంకర్, పాలకొండ గ్రామీణ ఆపరేటర్లు సింగనవలస జగదీశ్వరరావు, పాలవలస శ్రీధర్, చిన్నబాబు, అలాగే మిగతా కేబుల్ ఆపరేటర్లు ఈ ఉత్సవాల్లో పాల్గొని సాంప్రదాయబద్ధంగా అమ్మవారిని కొలిచారు. లోక కళ్యాణార్థం ప్రతి ఏటా ఈ ఉత్సవాలు చేయడం ఆనవాయితీగా వస్తుందని కేబుల్ ఆపరేటర్లు అసోసియేషన్ ప్రతినిధులు పేర్కొన్నారు.